Hi, hello నా friends, welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక ఓపెన్ ప్లాట్, ఈస్ట్ ఫేసింగ్ గల ప్లాట్ అండి. ఇది మీ ఎదురుగుండా ఉన్న చూస్తున్నారు. ప్రైమ్ లొకేషన్ అండి. దిల్సుఖ్ నగర్ టు ఎల్బీ నగర్ మధ్య ఉన్న ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఒకే ఒక వెంచర్ వాసవి కాలనీ అండి. ఈ Vasavi colony, green hills colony, ఇది చాలా ఫేమస్ కాలనీస్ అండి. ఇటు దిల్సుఖ్ నగర్ నుంచి కొత్తపేట ఏరియాలో ఉండేటువంటి కాలనీస్. ఇప్పుడు మీరు ఎదురుగుండా చూస్తున్న ప్లాటు వాసవి కాలనీలో వస్తుందండి. ఇది బ్యూటిఫుల్ లొకేషన్లో ఉన్నటువంటి ఒక బ్యూటిఫుల్ ప్లాట్ అండి. ప్లాట్ వచ్చేసి 190 గజాల plot, east facing 30 feet road ఉన్న ప్లాట్ అండి. ఇది మీరు చూస్తున్నారు ఈ ప్లాటు. ఇలా ఈ విధంగా ఈ రోడ్ ఫేసింగ్ ఇలా వచ్చేసి 33.11 ఉంటుంది ఈస్ట్కి. వెనక పక్కన అటు కనిపిస్తున్నది 34 ఉంటుంది. ఇటు 50 నార్త్, అటు వెస్ట్ కూడా 50 అండి. 190 గజాల ప్లాట్ ఇది. ఈ ప్లాటు చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. ఇక్కడ అసలు ప్లాట్లు దొరకడమే కష్టం. అమ్మకానికి ప్రాపర్టీస్ ఉండవండి ఇక్కడ. ఓన్లీ అపార్ట్మెంట్స్ కూడా ఈ ఏరియాలో 8,000 నుంచి 9,000 దాకా ఎస్ఎఫ్టీ అమ్ముతున్నారు. ఈ ఒక అపార్ట్మెంట్ కూడా 2 కోట్ల దాకా పోతున్నాయి ఈ ప్రదేశంలో. ఇక్కడ మీకు ఒక ప్రైమ్ ప్రాపర్టీ ఒకటి, ఓనర్ ప్రాపర్టీ తీసుకొచ్చాను. ఈ కనిపిస్తున్న ప్లాట్ ఎలా వస్తుంది ఏంటనేది మీకు మళ్ళీ నేను చూపిస్తా. ఇప్పుడు చూస్తుండండి ఈ ప్లాట్కి సంబంధించిన ముందు కూడా 30 ఫీట్ రోడ్డు ఉందండి. ఇట్లా ఇది 30 ఫీట్ రోడ్డు. యాజ్ పర్ వాస్తు ప్రకారంగా నార్త్ కూడా డౌన్ ఉంటుంది. ఈస్ట్ ప్లేసింగ్ ప్లాటు మీకు మెయిన్ రోడ్ నుంచి ఎలా వస్తుందో చూపిస్తా చూడండి, స్కిప్ చేయకుండా. ఇది మెయిన్ రోడ్ అండి. ఇలా మీరు ఆ రోడ్ నుంచి ఇలా మనం డైరెక్ట్గా అష్టలక్ష్మి కమాన్ నుంచి వచ్చే రోడ్డు అండి. ఈ రోడ్లు ఇలా వస్తే మీకు ఇక్కడ రోడ్ నెంబర్ 9 అని కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఇది రోడ్ నెంబర్ 9. ఇలా రోడ్ నెంబర్ 9లోకి ఇలా లెఫ్ట్కి తీసుకోగానే ఆ సెకండ్ బిట్ అనండి కనిపించేటువంటి ఆ సెకండ్ బిట్టే మీకు ప్లాటు. కార్లు ఉన్నాయి అక్కడ, నా బండి కూడా ఉంది, అదే ప్లాటు. ఈ ప్లాటు మెయిన్ రోడ్ అండి. Very prime location, very prime, చాలా కాస్ట్లీ లొకేషన్ అండి ఇది. దిల్సుఖ్ నగర్ మొత్తంలో కూడా అత్యధికమైన రేటు ఉన్నటువంటి లొకేషన్ అండి ఇది. Ashtalakshmi temple, world famous Ashtalakshmi temple కూడా ఈ ఏరియాలోనే, దీని నుంచి ఆ రెండో రోడ్డు దగ్గర నుంచి ఉంటుంది. నేను అది కూడా చూపిస్తాను. మెయిన్ రోడ్ నుంచి వచ్చేటప్పుడు ఎలా రావాలి ఏంటి అని చూపిస్తా. ఆ కంటిన్యూగా వస్తున్న రోడ్డు అండి. ఈ రోడ్డు ఏదైతే ఉందో ఆ చివర మీకు స్టార్టింగ్లో మోర్ సూపర్ మార్కెట్ పక్కన మీకు అష్టలక్ష్మి కమాన్ ఉంటుంది. ఆ కమాన్ నుంచి స్ట్రైట్గా ఇలా లోపలికి వస్తూ ఉంటే ఇక్కడ మీకు ఈ రోడ్ నెంబర్ 9 అనేది కనిపిస్తుంటుంది. వాసవి జిమ్ అని కూడా ఉంటుంది ఈ లైన్లోనే. కమ్యూనిటీ హాల్ కూడా ఉంటుంది ఇదే లైన్లో. సో ఇది క్లియర్గా మీకు అర్థమవడానికని చూపిస్తున్నానండి. ఇది ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు బెల్ ఐకాన్ కొట్టి నా వీడియోస్ని చూడొచ్చు. మీకు ఇప్పుడు మెయిన్ రోడ్ నుంచి కూడా మీకు ఎలా వస్తుందో చూపిస్తాను. వీడియోలో కంటిన్యూ కాండి.
ఇది అష్టలక్ష్మి టెంపుల్ వెళ్ళే దారి అండి. ఇటు ఎదురుగుండా కనిపిస్తున్న అష్టలక్ష్మి టెంపుల్. ఈ టెంపుల్ రోడ్కి ఇట్లా మనం ముందుకు పోతే ఆ ముందర రోడ్ నెంబర్ 9 అని వస్తుంది. ఆ రోడ్ నెంబర్ 9లోకి తిరగంగానే రెండో బిట్ అండి. ఇలా మనం పోతే అది మెయిన్ రోడ్ అండి. అక్కడ ఆ రోడ్డు కూడా మీకు చూపిస్తాను. అక్కడి నుంచి కూడా మీకు ఎలా రావాలి ఏంటనేది చూపిస్తా. Very prime location. దీని గురించి రేట్ విషయాలు కూడా అన్నీ నేను చెప్తాను. ప్రాపర్టీ అనేది ఫస్ట్ టైం నా ఛానల్లో మాత్రమే ఇది వస్తుంది. ఓనర్తో డైరెక్ట్ సిట్టింగ్ ఉంటుందండి, మధ్యలో ఎక్కడా ఉండదు, డైరెక్ట్ ఓనర్ సిట్టింగ్ ఉంటుంది. సో ప్లీజ్ కంటిన్యూ కండి, మీకు మెయిన్ రోడ్ కూడా చూపిస్తా ఎలా ఉంటుంది ఏంటనేది. ఇప్పుడు మనం మెయిన్ రోడ్కి వచ్చామండి. ఇది విజయవాడ హైవే, అటు దిల్సుఖ్నగర్ నుంచి కొత్తపేటకు వచ్చే రోడ్డు ఇది. ఈ రోడ్లో ఇక్కడ ఇట్లా తిరిగి చూస్తే అష్టలక్ష్మి టెంపుల్ కమాన్ ఉంటుందండి. ఇది కమాను, అష్టలక్ష్మి టెంపుల్ కమాను. ఆ పక్కన మీకు మోర్ సూపర్ మార్కెట్ ఉంటుంది. ఈ more super market, Ashtalakshmi temple కమాన్ ఏదైతే ఉందో ఈ లైన్ ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలండి. ఇలా ఇది లైన్, మీరు చూస్తున్న లైను. ఇలా లైన్లో డైరెక్ట్గా లోపలికి వెళ్ళాలి. ఈ రోడ్లోకి మీకు కరెక్ట్గా హాఫ్ కిలోమీటర్ దూరంలోనే మీకు రోడ్ నెంబర్ 9 వస్తుంది. ఈ స్ట్రైట్ లైన్లోనే మీకు క్లియర్ కట్గా మీకు కనిపిస్తూ ఉంటుంది అది, ఈ రోడ్ అనేది. ఇది మోర్ సూపర్ మార్కెట్ అండి. ఇంతకుముందు ఇక్కడ ఉంది, ఇప్పుడు లేదు, తీసేశారు. సో మీకు సంబంధించిన విషయాలన్నీ కూడా మీకు క్లియర్ కట్గా చూపిస్తాను. ఇది కమాన్ అండి. కమాన్ నుంచి ఇట్లా డైరెక్ట్గా లోపలికి వెళ్ళాలి మీరు. ఇలా లోపలికి స్ట్రైట్గా వెళ్ళినట్టయితే నేను చెప్పినటువంటి ప్లాట్ అనేది వస్తుంది. Very prime location, very prime property అండి. ఇది ఓనర్ వచ్చేసి మనకి 3,10,00,000 చెప్తున్నారండి. మొత్తం లంసమ్ రేటు 3,10,00,000. సో ఓవరాల్ రేట్ అది. మీకు నచ్చితే కనుక వెరీ స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఆ కనిపిస్తున్న రోడ్డేనండి మీకు ఏదైతే ముందర కనిపిస్తుందో ఆ రోడ్ నెంబర్ 9లోకి మనము తిరగాలండి. అదేనండి ప్లాటు. సో దీని మీద మరిన్ని వివరాలకి మీరు మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్, మిగతా పేపర్కి సంబంధించిన లొకేషన్ పిన్ అన్నీ కూడా మేము పెట్టడం జరుగుతుంది. ప్రాపర్టీ చూపించినందుకు ఎలాంటి కమిషను ఉండదండి. కాకపోతే ప్రాపర్టీ కొంటే మటుకు ఓవరాల్ మీద 1% కమిషన్ మాది ఉంటుంది. Thank you very much for watching my channel. This is Kalyan. Thank you.